అందరికీ నమస్కారం. జై శ్రీ రాధాకృష్ణ. ఒకానొకప్పుడు కురుక్షేత్రంలో పుండరీక అనే బ్రాహ్మణుడు మరియు అంబరీష అనే క్షత్రియ క్షత్రియుడు స్నేహితులుగా ఉండేవారు. వారు మంచి కుటుంబాల్లో జన్మించినప్పటికీ వారి సద్గుణాలు విడిచి పాపకార్యాలందు ఆకర్షితులయ్యారు. వారి వర్ణాలు ప్రకారం వారి నిత్యకృత్యులు ఎప్పుడూ నెరవేర్చలేదు. మద్యపానం చేస్తూ అన్ని అలవాట్లు చేసుకుంటూ ఉండేవారు. మరణానంతరం వారి గమ్యం గురించి ఎప్పుడూ చింతించలేదు. పుండరీక మరియు అంబరీష ఇద్దరూ తన ఇతర దేశాలు వెళ్ళి ధనం సంపాదించాలనుకున్నారు. అక్కడ ఇక్కడ తిరుగుతూ మునులు యజ్ఞాలు జరుపుతున్న ఒక ప్రదేశానికి చేరుకున్నారు. కొంత దూరం నుండే వాళ్లకు ఆ మంత్రాలు వినపడ్డాయి. ఆ దైవ కార్యాన్ని చూసి వినడం వల్లనే వారి మనసు మారిపోయింది. వారు దైవిక జీవన దైవికమైన జీవనానికి ఆకర్షితులయ్యారు. మనం చాలా పాపకార్యాలు చేశాము అని మిత్రులిద్దరూ విలపించారు. ఆ పాపాల నుంచి మనం ఎలా విముక్తులవుతాము? మనం చేసిన పాపాలకు శాస్త్రాల్లో కూడా వాటి నుండి విముక్తి పొందే మార్గాలు దొరుకుతున్నాయి దొరుకునో లేవో అని యజ్ఞం జరుపుతున్న మహా సాధువుల దగ్గరకు అడుగుదాము, ఖచ్చితంగా మనం మోక్షం పొందే మార్గం చెప్పవచ్చు అని అనుకున్నారు. నమ్రతతో ఆ సాధువులను సమీపించి పుండరీక మరియు అంబరీష వారు చేసిన పాపకార్యములన్నీ వివరించారు. ఆ యమధర్మరాజు యొక్క దండం నుంచి ఎలా కాపాడుకోవాలో అడిగారు. ఆ సాధువులు వారి పాపాలు విన్నాక వారి పాపకర్మంలో భయంకరంగా ఉండటం వలన సాధువులు కళ్ళు మూసుకొని ఉన్నారు. ఎవరు కూడా వారి పాపములు విముక్తిని కలిగించడానికి మార్గం చెప్పలేదు. ఒక సాధువు ఓ గొప్ప మహా వైష్ణవుని మాటలకు కుమిలిపోతున్న ఆ ఇద్దరిని ఆశ చిగురించింది. ఒక బ్రాహ్మణ పుత్ర, ఒక క్షత్రియ పుత్ర, మీకు పాపకర్మలన్నింటినీ విమోచనం లభించాలంటే వెంటనే పురుషోత్తమ క్షేత్రానికి వెళ్ళండి. అన్ని తీర్థాల్లోకెల్లా మహాత్తరమైన ప్రదేశము. భగవంతుడు సేవకైన రాజు ఇంద్రముని భక్తి ప్రసన్నుడైన ఆ పురుషోత్తమునకు అక్కడ దయ హృదయుడైన అవతరించాడు. ఆ జగన్నాథుని ఆరాధించడం ద్వారా మీ పాపాలన్నింటినీ విముక్తి అవడమే కాకుండా మోక్షాన్ని కూడా పొందగలరు. కేవలం ఆయన దర్శన భాగ్యంతోనే మీరు చేసిన పాపకర్మలు తొలగిపోతాయి. ఉత్కళ ప్రదేశంలోని నీలాచల శిఖరంపై ఉన్న జగదీశుణ్ణి శరణాగతి పొందండి. ఆ దయామయుడు తప్పక మీ కోరికలు నెరవేర్చుతాడు. ఆ వైష్ణవ సాధు యొక్క శుభసూచనలు విన్నప్పటికీ పుండరీక మరియు అంబరీష ఆనందంగా కురుక్షేత్రానికి పయనమయ్యారు. ఆ జగన్నాథుని వైభవాలు విన్న మా మనం చేసుకోవడం వల్ల అన్నిటినీ తజ్జించగలిగారు. వారు చెడును వదిలి భక్తిపరమైన మార్గంలో నడిచారు. కొన్ని రోజుల తర్వాత వారు పూరీధామం చేరారు. సముద్రంలో పుణ్య పుణ్యస్నానం ఆచరించి గుడిలోకి వెళ్ళారు. ద్వారం వద్ద వారు సాక్షాత్ నమస్కారం చేశారు. కానీ ఆ సమయంలో వారికి స్వామి దర్శనం కాలేదు. వారి హృదయం బాధతో నిండిపోయింది. పుండరీక మరి అంబరీష కూడా ఆ భగవంతుడి దర్శనం కోసం వేచి ఉండాలని నిర్ణయించుకున్నారు. వారు ఆ పరమాత్మ నామాలు జపిస్తూ ఉన్నారు. మూడవ రోజు రాత్రి గుడి నుంచి ఒక తేజస్సు రావడం వాళ్ళు చూశారు. ఆ భక్తులు ఉపదీక్ష కొనసాగిస్తూ పవిత్రత భగవన్నామ స్మరణను కొనసాగించారు. ఏడవ రోజు రాత్రి వారికి ఆ జగన్నాథుని దర్శనం లభించింది. కల్మషం నుంచి విముక్తులైన దివ్యమైన జ్ఞానం జ్ఞానం మరియు పరమానందంతో పుండరీక మరియు అంబరీష వారి శేష జీవితాన్ని జగన్నాథుని సేవలో ఆ ధామంలోనే గడిపేశారు. సర్వం కృష్ణార్పణమస్తు. జై శ్రీ రాధాకృష్ణ. Thank you for watching friends. Thank you.